వెస్టీజ్లో సక్సెస్ కావాలంటే ఈ ఏడు స్టెప్స్ని ఫాలో అవ్వాలి. ఇవి చిన్నగా కనిపించినా ఫలితాలు మాత్రం పెద్దవి. ఒకటి, డ్రీమ్ అండ్ గోల్ సెట్టింగ్. ముందుగా మీ కలను స్పష్టంగా నిర్ణయించండి. ఎంత సంపాదించాలి, ఎప్పుడు చేరుకోవాలి, అన్నీ రాసుకోండి. ఇది వెస్టీజ్లో మీ దిశను చూపించే మ్యాప్. రెండో, ప్రోడక్ట్ నాలెడ్జ్. మీరు చెప్పే ప్రోడక్ట్స్ గురించి పూర్తి అవగాహన ఉండాలి. అవే మీ బిజినెస్ స్ట్రెంగ్త్. ముందుగా మీరు వాడండి, ఫలితాలను చూడండి, తర్వాత కాన్ఫిడెంట్లీ షేర్ చేయండి. మూడో, లిస్ట్ బిల్డింగ్. మీకు తెలిసిన వంద నుంచి రెండు వందల మంది పేర్లతో ఒక లిస్ట్ తయారు చేయండి. Friends, relatives, office, social media, ఎవరినైనా మిస్ కాకుండా లిస్ట్ చేయండి. నాలుగు, ఇన్విటేషన్స్ అండ్ ప్లానింగ్. ఆ లిస్ట్లో ఉన్న వారిని సింపుల్గా ఇన్వైట్ చేయండి. మీకు మంచి అవకాశం ఉంది అని చెప్పండి. ప్లాన్ని మీరు చెప్పినా, మీ అప్లైన్ చెప్పినా సరే, ముఖ్యమైనది షేర్ చేయడం. ఐదు, plan presentation. Vestige business plan, products, income potential అన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయండి. ఇది ఎవరికైనా లైఫ్ మార్చే అవకాశం అని చెప్పండి. ఆరు, ఫాలో అప్. మొదటి మీటింగ్తోనే అందరూ జాయిన్ అవరు. ఫాలో అప్ చాలా ముఖ్యం. డౌట్స్ క్లియర్ చేయండి, రిజల్ట్స్ చూపండి. స్లోలీ ఇంట్రెస్ట్ పెరుగుతుంది. ఏడో, డూప్లికేషన్. మీరు నేర్చుకున్నది మీ టీం కూడా నేర్చుకునేలా చేయండి. అదే డూప్లికేషన్. ఈ స్టెప్ వెస్టీజ్ బిజినెస్ను పెద్ద స్థాయికి తీసుకెళ్తుంది. ఈ ఏడు స్టెప్స్ను రోజూ కన్సిస్టెంట్లీ.